విశాఖ జిల్లా గాజువాక హై స్కూల్ రోడ్లో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ సంతోషి మాత ఆలయం ముప్పై ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంతోష్ మాతను దర్శించుకుంటే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉంటారని అన్నారు. ఈ వార్షికోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అనంతరం వృద్ధులకు చీరలు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో గౌరీ సేవా సంఘం సభ్యులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉత్సవాల్లో ముప్పై ఐదు సంవత్సరాలు ఏకధాటిగా సంఘాన్ని చేస్తూ అభివృద్ధి చేస్తూ అమ్మవారిని అందరి భక్తులుగా చేస్తూ అమ్మవారి దీవెనలుంటూ ఈవేళ మమ్మల్ని కూడా రెండోసారి నేను అప్పుడు చైర్మన్ గా వచ్చాను, గౌరీ కార్పొరేషన్ చైర్మన్ గా, మళ్ళీ మేయర్గా కూడా మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇది వ్యక్తిగతం కాదు, అమ్మవారు అంటే సంతోషిమాత అంటే నమ్మిన వారికి అందరికీ అండగా ఉండే తల్లి. ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద, విశాఖపట్నం ప్రజలందరి మీద ఉండాలని, సంఘం కూడా ఎప్పుడు దినదిన అభివృద్ధి అవ్వాలి, ఈ ఊరికి మంచి పేరు తేవాలి. దాంట్లో భాగస్వాములుగా ఇక్కడున్న సురేంద్ర గారు కానీ, సీనని పల్లా శ్రీని గారు కానీ, రేపు బర్త్డే అయిన మా అన్నగారు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారు ఆ అమ్మవారి దయ కలగాలని నేను కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి అందరికీ సంతోషంగా చేసే ఏదైతే ట్రస్ట్ ఉందో ట్రస్ట్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
ఒక శాసనసభ్యులు, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ గెలిచిన శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు పల్లా శ్రీనివాస శ్రీనివాస గారి పుట్టినరోజు సందర్భంగా, రేపు వారి పుట్టినరోజు సందర్భంగా మరి కూటమి ప్రభుత్వంలోనే రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజార్టీ తెచ్చుకున్న ఘనత పల్లా శ్రీనివాసరావు దక్కింది. మరి వారి పుట్టినరోజు సందర్భంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మండు టెండర్లో మరి చలివేంద్రాలు కానీ, మజ్జిగ చలివేంద్రాలు, అన్నదానాలు, రక్తదాన శిబిరాలు, అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి వారికి కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా విధేయుడిగా ఉంటూ పార్టీని కూటమి ప్రభుత్వాన్ని నడిపించే వ్యక్తిగా వారికి నా శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈ రోజు కొత్త గాజువాకలో గౌరీ సంఘం ఆధ్వర్యంలో సంతోష్ మాత ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు గారికి, అలాగే కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు గారికి, ఇక్కడున్న అతిథి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు సంతోష్ మాత అంటే చాలా భక్తి శ్రద్ధలతో కొలిచే దేవత. మరి గతంలో అనకాపల్లిలో సంతోషిమాత దేవాలయం ఉండేది. అప్పుడు ఈ గాజువాక ప్రాంతం నుంచి కూడా అనకాపల్లి వచ్చి ప్రతి శుక్రవారం కూడా దర్శనాలు చేసుకునేవారు. శ్రావణ మాసం పూట ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామునే వచ్చి పులుపు కూడా ముట్టుకోకుండా అమ్మవారిని పూజిస్తే మరి అమ్మవారి తాలూకా కృపాకటాక్షం మనకు కలుగుతాయని ఒక ప్రగాఢ నమ్మకం. కానీ ఆ రోజుల్లోనే మరి గాజువాక ప్రాంతంలో మరి ఇక్కడ సూరిశెట్టి కుటుంబం సంబంధించి మరి వాళ్ళ దేవాలయం నిర్మించడం, మా గౌరీ సంఘం వాళ్ళు ప్రతి సంవత్సరం ఏటా ఏటా మరి దినదినాభివృద్ధి చేస్తూ ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఇక్కడ పేదవాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం, అలాగే ఎండాకాలంలో జ్యూసులు పంపిణీ కార్యక్రమం కూడా మరి ఆర్థిక సహాయంతో చేపట్టడం జరిగింది. గౌరీ సంఘం నాయకులు అందరినీ కలుపుకుంటూ, అన్ని పార్టీలను కలుపుకుంటూ మరి ఇంత విజయంగా, ఎంత దిగ్విజయంగా చేస్తున్న మా కమిటీ వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.